Tadepalli మండలం గుండిమెడ గ్రామానికి చెందిన పాత కమ్యూనిస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల నుంచి పలువురు జనసేన పార్టీలో చేరారు. ఈ మేరకు ఆదివారం జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఆ పార్టీ చేనేత వికాసం రాష్ట్ర అధ్యక్షుడు, నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు సమక్షంలో జనసేన పార్టీ తాడేపల్లి మండల అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వీరు జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు వారికి జనసేన పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే జనసేన గుండిమెడ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా జట్టి రమేష్ బాబు కార్యవర్గ సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బేతపూడి విజయశేఖర్, జిల్లా కార్యదర్శి రావి రమ, ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, ఉపాధ్యక్షుడు సాధు చంద్రశేఖర్, దుగ్గిరాల మండల అధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు, ఎంటీఎంసీ కార్యదర్శి తిరుమలశెట్టి మురళీకృష్ణ, తాడేపల్లి పట్టణ యువజన అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట్, మండల కార్యదర్శి గంజి రమేష్, గుండిమెడ గ్రామ సీనియర్ నాయకులు పెద్దినేని వేణు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున తాడేపల్లి మండలం గుండిమెడ గ్రామం నుంచి పాత కమ్యూనిస్ట్ పార్టీలోంచి అలాగే వైసీపీ పార్టీలోంచి ఈరోజు జనసేన పార్టీలోకి మేమంతా కూడా జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం మేము అండగా ఉంటామని చెప్పి ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యి జాయిన్ అవడంతో పాటే వారు గ్రామ కమిటీని కూడా ఈ రోజున జనసేన పార్టీ తరఫున గ్రామ కమిటీని కూడా ఏర్పాటు చేయటం నిజంగా ఈ రోజున జనసేన పార్టీ రోజు రోజుకి బలపడతా ఉంది. దేనికంటే ఒక సీఎం దగ్గరగా ఉండే గ్రామమైన గుండిమెడ గ్రామంలో ధైర్యం చేసి కులమతాలకు అతీతంగా ఈ రోజున పార్టీలోకి రావటం నిజంగా మేము జనసేన పార్టీ ఈరోజు బలపడటానికి అదే నిదర్శనం. దేనికంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క విధ్వంసకర పరిపాలనని జనసేన టీడీపీతో కలిసి ఒక వ్యూహం ప్రకారం ఈ రోజున ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారో దానికి అనుగుణంగా ఈ రోజున ప్రజల నుంచి విపరీతమైన సహకారం వస్తూ ఉంది. ఈ రోజున ఈ దేనికంటే ఈరోజు విసిగిపోయారు. ఇక్కడ రాజధాని లేదు, అలాగే బిల్డర్స్ పారిపోయారు, ఇసుక కొరత, గంజాయి మాఫియా, అసలు రకరకాలు పిచ్చి మందులు, ఆ మందు తాగిచ్చి అంటే ఒక ఈ రకంగా ఎట్లా అంటే రాక్షస పాలనగా ఇంకా అంత ఆ పదాలు కూడా చాలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి. వీటన్నిటికీ భయపడిపోయి ఇప్పటివరకు దాదాపు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అనుభవించి ఆ రోజున ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మేము చేస్తే రాజధాని అభివృద్ధి చేస్తాం, ప్రజలకు మంచి భవిష్యత్తు అందిస్తాం, సుపరిపాలన అందిస్తామని చెప్పి ఓకే చేసిన తర్వాత ఎక్కిన మరు నిమిషం నుంచే రాజకీయ క్రీడ ప్రారంభించి ఎవరిని అనగతొక్కాలి, ఎవరిని తొక్కేయాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఇదే పరిపాలన చేస్తున్నారు తప్పితే ఇంకొక ఇది లేదు. కానీ మేము జనసేన పార్టీ తరఫున గత ఈ ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక ఆరు నెలలు వీళ్ళకి సమయం ఇద్దామని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మనసుతో ఆగినా కానీ ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేక స్పందనలు వచ్చేప్పటికీ ఆ రోజు నుంచి మొదలు మా ప- జనసేన పార్టీ ఈరోజు పోరాడుతూ ఉంది. ఎంత ధైర్యంగా నిలబడిందంటే వీళ్ళు పెట్టిన కేసులకి, అక్రమ బనాయింపులకి అన్నిటికీ తట్టుకొని ఈరోజు నిలబడి ప్రజల తరపున, ప్రజల పక్షాన పోరాడిన దానికి ఈరోజు ఇంతమంది సహకారంతో ఈరోజు జనసేన పార్టీ ఉజ్వలంగా ఉంది. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, ఈ రాక్షస పాలన పోగొట్టాలంటే, తరిమి తరిమి కొట్టాలంటే మనం జనసేన పార్టీ, టీడీపీ మనం కలిసి పనిచేసి మీరు సపోర్ట్ చేయాలి. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు, అదే జనసేన పార్టీ, టీడీపీ ఒక ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఒక సుపరిపాలన అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.